ప్రియమిత్రులందరకు నమస్సులు. ఈరోజు ప్రతి పాఠశాలలో కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమం చాలా ఘనంగా జరగబోతుంది. ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఉదయం ప్రతి పాఠశాలలో ప్లాస్టిక్ నిషేధంపై అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నా పాఠశాల విద్యార్థులను, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న విద్యార్థులందరినీ ఉత్తేజపరుస్తూ, విద్యార్థులే కాకుండా అధికారులను, మేధావులను, ఉపాధ్యాయులను, శ్రేయోభిలాషులను అందరినీ ఆలోచింపజేసే విధంగా ఒక స్పందన కోసం ఈ యొక్క నా కలము నుండి ఓ గేయం రాయబడింది. దానిని నేను ఇప్పుడు పాడుతాను. తప్పకుండా మీ అందరూ కూడా ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా మరొకసారి మిమ్మల్ని కోరుకుంటున్నాను. టామ్ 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 టామ్. భారతీయుడ ప్లాస్టిక్ను వాడకుండా జీవనం సాగించుకుందాము. భారతీయుడ ప్లాస్టిక్ దేశ ప్రగతికి చేటు చేయు కదరా. భారతీయుడ మనము సైతం గట్టి ప్రతిజ్ఞ చేసుకుందాము. భారతీయుడ ప్లాస్టిక్ను వాడకుండా జీవనం సాగించుకుందాము. మట్టిలో నా కలవదు, ఎప్పటికీ తొలగదు, వ్యర్థాలను పెంచును, స్వార్థాలను నింపును. కనిపించే భూతమంటే ప్లాస్టిక్ అని తెలుసుకో. కలలగన్న భారతమ్మకు కన్నీరును మిగిల్చును. భారతీయుడ ప్లాస్టిక్ను వాడకుండా జీవనం సాగించుకుందాము. ప్లాస్టిక్కు బదులుగా ప్రత్యామ్నాయం అవసరం. అవసరానికి గుడ్డ సంచులు వాడకం శ్రేయస్కరం. విదేశ వస్తు బహిష్కరణ విస్తృతం కావాలి. భారతీయ వస్తు సంపద భాగ్యమని చాటాలి. భారతీయుడ ప్లాస్టిక్ను వాడకుండా జీవనం సాగించుకుందాము.
అధికార యంత్రాంగమా ఉత్పత్తిని ఆపుము, అప్పుడే ప్రజలలో వాడకం తగ్గును. ప్రజలలో నా చైతన్యం తీసుకొచ్చే బాధ్యత, ప్రజలలో నా చైతన్యం తీసుకొచ్చే బాధ్యత ప్రజా శ్రేయస్కాంక్షించే మేధావులకు లేదా? భారతీయుడ ప్లాస్టిక్ను వాడకుండా జీవనం సాగించుకుందాము. భారతీయుడ ప్లాస్టిక్ దేశ ప్రగతికి చేటి చేయుచుండు. భారతీయుడ మనము సైతం గట్టి ప్రతిజ్ఞ చేసుకుందాము. భారతీయుడ ప్లాస్టిక్ను వాడకుండా జీవనం సాగించుకుందాము. ఇలా ప్లాస్టిక్పై నా కలం జ్వలించింది. మరి ఇందులో ఏమైనా తప్పులు కానీ ఇంకా మార్చవలసినది కానీ ఉంటే తప్పకుండా శ్రేయోభిలాషులు తెలియపరుస్తారని మరొక్కసారి మీ అందరికీ నమస్సులు తెలియజేస్తూ వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.